గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికల్లో ఎం శ్రీనివాసరావు అనే నేను పోటీ చేయుచున్నాను. బ్యాలెట్ పత్రంలో నా సీరియల్ నెంబర్ 33 ఎదురుగా ఎం శ్రీనివాసరావు అనే పేరు ఎదురుగా 1వ నెంబర్ వేసి గెలిపిస్తే నేను మీ పనులు సత్వరం పరిష్కరించడమే కాకుండా నా దృష్టికి మీరు తీసుకొచ్చిన పట్టభద్రుల సమస్య ఏదైనా సరే పరిష్కరించలేకపోతే ప్రతి ఒక్క సమస్య యొక్క తీవ్రతను బట్టి 500 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు నష్టపరిహారంగా మీకు చెల్లిస్తానని హామీ ఇస్తున్నాను. ఆలోచించి ఓటు వేయండి. మీరు వేసి గెలిపించిన ఓటు ద్వారా మీ పనులు సత్వరం పట్టభద్రుల MLCగా నేను చేయలేకపోయినట్లయితే ప్రతి ఒక్కరికి నేను మీ పనిని చేయలేకపోయినందుకు నష్టపరిహారంగా 500 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు నష్టపరిహారం చెల్లించే విధంగా నేను హామీ ఇస్తూ ఉన్నాననే విషయాన్ని గమనించి మీరు ఓటు వేయాలని కోరుతూ ఉన్నాను.